హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సివిక్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్కి సెంటర్ గల్లీ స్ట్రైట్గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా, నా వెనకాలే ఉంది సివి రామన్ కాలేజ్, దాని ఎదురుగా M&M cars అయితే కార్ బజార్ అయితే ఉందండి. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసి M&M cars అని కొడితే డైరెక్ట్గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Honda Civic SMT variant అండి. హోండా సివిక్ SMT variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2025 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. 55,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 55,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్, హర్యానా బండి, గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీకు ఎవరికైనా కావాలంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికి కావాలన్నా కూడా ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. అలాగే ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద 1 లీటర్ పెట్రోల్కి 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్, 15 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. 4టికి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 air bags with ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ యొక్క కవర్స్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయి. 2010లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఎటువంటి చెక్కు చెదరలేదు, డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఫ్రెండ్స్, అలాగే ₹1,00,000 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 95% కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. బంపర్లకు అక్కడక్కడ గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పాలు పోస్తే కారు మీద ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద గురుగాంలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ 3,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కొత్తలో దాదాపుగా 14 లక్షలే ఉంది ఈ కార్ రేటు అప్పుల్లోనే 2010లోనే. ఈ కారు కాస్ట్ ప్రస్తుతానికి 3,45,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది, గమనించాలి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మొత్తం కూడా ఒకసారి డీటెయిల్గా అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Civic SMT variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100% 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు కారు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కారు మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ బటన్స్ కానీ అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100%, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ సీట్ కవర్స్ కూడా 2010లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో. ఇవాళ కొత్త కారు కొంటే స్టీరింగ్ ఎలా ఉంటుందో అంత నీట్గా ఈ కార్ స్టీరింగ్ ఉంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ పడలేదు, అంటే గీతలు పడలేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి, ఆడియో కంట్రోల్స్ కాదు, క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అప్పుల్లోనే 2010లోనే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే వచ్చాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, 55,307 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. గేర్లు చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి, 1 నుంచి 5 దాకా కూడా. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 air bags with ABS anti lock braking system అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రూఫ్ కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉంది. 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అండి, బూట్ స్పేస్ అనేది చూపిస్తాను. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది, సెడాన్ కారు కాబట్టి. అలాగే 2010లో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ బాక్స్ కూడా యూజ్ చేసింది అయితే ఏం లేదండి ఈ కారు, చూడొచ్చు. అంతే బాక్స్ బాక్స్ సెట్ సెట్ అంతే ఉంది, మార్కింగ్తో చాలా చక్కగా నీట్గా వాడినటువంటి కార్ అండి. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా కొత్తగా అయితే ఉంది. బూట్ కూడా చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ ఉంది. 100కి దాదాపుగా 80% టైర్ అయితే ఉందండి, స్టెప్నీ టైరు. బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, అలాగే పంచింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో అయితే ఉంది. ఇంజన్ చూడొచ్చండి, చాలా అంటే చాలా కొత్త ఇంజన్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా ఉంది. ఎక్కడ ఆయిల్ లీకులు, ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది, పెట్రోల్ కారు కాబట్టి. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు.
ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు కూడా ఎటువంటి ఎగస్ట్రా నాయిస్ అయితే రావట్లేదు. కారుకి ఎంత ఎంత రావాలో నాయిస్ అదే విధమైన నాయిస్ అయితే వస్తుంది. ఒకసారి స్టార్ట్ చేయి మళ్ళీ ఒకసారి చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మొత్తం కూడా మార్కింగ్స్తో అయితే ఉన్నాయి. చూడొచ్చండి, కారు మొత్తం కూడా ఎక్కడికక్కడికి మార్కింగ్స్తో అయితే ఉన్నాయి. 2010లో వచ్చినటువంటి మార్కింగ్స్ కూడా అంతే అయితే ఉన్నాయి. 2010లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే అయితే ఉన్నాయి. Friends, 2010 Honda Civic SMT variant అండి. 55,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, third party insurance, రెండు తాళాలు అయితే ఉన్నాయి. 3,45,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ కారు కాస్ట్ ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.